చెట్టుకు తరలించడం ద్వారా అక్కడ చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం ఏర్పాటు చేసి దాని ద్వారా వర్మి ఎరువు తయారు చేయడం అయితే ఏమి, గుజిరిని వేరే రీఫారం చేసి ఇంకొక అంటే ఒక ప్లాస్టిక్ కట్టలు అయితేనేమి, మళ్ళా వచ్చేసి ప్లాస్టిక్ ని పొడి చేసి ఆ పొడిని రోడ్ ధ్యేయము. మరి ఈ ఈ రోజు వచ్చిన ప్రతి అంటే ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అయితేనేమి, గ్రామ ప్రజలైతేనేమి ప్రతి ఒక్కరూ ఒక సంకల్పం తీసుకొని మళ్ళా సంవత్సరం ఇట్లా గాంధీ జయంతి లోపల మేము మా వంతు గ్రామ పరిశుభ్రతకి పాటుపడతామని చెప్పి ప్రతిజ్ఞ సంకల్పం తీసుకోవాలని చెప్పి నేను ఇక్కడి నుంచి బదిలీ కాబడుతున్నప్పటికీ మీ గ్రామము అంటే మన గ్రామము పామిడి గ్రామము బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ పక్కకి చూడు నాన్న.
మాట్లాడతారా? మాట్లాడతా. మాట్లాడు మాట్లాడు.